ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జగన్ నీతులు మాట్లాడడం దెయ్యాలు వేదాలు మాట్లాడినట్లుంది. టీడీపీ రాష్ట్ర అడ్వైజరీ కమిటీ మెంబర్ మరియు మాజీ ZP chairman P Chenchalababu Yadav విమర్శించారు. శుక్రవారం నెల్లూరులోని ఆయన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ ఈవీఎం ధ్వంసం కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి పరామర్శించి మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీపైన, చంద్రబాబు నాయుడు పైన విమర్శలు చేయడము సిగ్గుచేటన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వతంత్ర సమరయోధుడు అని ఎద్దేవా చేశారు. రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిన దౌర్భాగ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఆయన ఏదో ఘనకార్యం చేసినట్లు వైసీపీ నాయకులు అందరూ పరామర్శించి టీడీపీపై విమర్శలు చేయడం చూస్తుంటే సిగ్గు వేస్తుందన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్ర రావణ కాష్టమైందన్నారు. వైసీపీ పాలనలో ప్రజలు సుఖశాంతులతో లేరని, నేడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తరువాత రాష్ట్రంలోని ప్రజలందరూ ప్రశాంతంగా జీవిస్తున్నారన్నారు. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని తిరస్కరించినా సిగ్గు లేకుండా ప్రగల్భాలు పలకడం మానుకోవాలన్నారు.
మంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్నటి రోజున నెల్లూరు జిల్లా జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలిసి ఆయన మాట్లాడిన తీరు చూస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన చేశారు, పైశాచిక పాలన చేశారు, పోలీసు పాలన చేశారు. అచ్చెన్నాయుడు గారి నుంచి అనేక మంది మీద అక్రమ కేసులు బనాయించారు. గ్రామ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, రఘురామకృష్ణరాజు గారి దగ్గర నుంచి అనేక మంది పైన అక్రమ కేసులు బనాయించి పోలీస్ స్టేషన్ తరలించి వేధించినటువంటి జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి వచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వల్ల ప్రజల కోసం పోరాటం చేసి జైలుకు పోయాడా? ఈ దేశం స్వతంత్రం కోసం పోరాడి జైలుకు పోయాడు ఆయన. ఆయన వచ్చి ఈవీఎంను ధ్వంసం చేసి పట్టపొగులే ఎన్నికల వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తే అలాంటి వ్యక్తి మీద కేసు పెడితే వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్రమ కేసులు పెడుతూ బనాయిస్తున్నారు, గ్రామస్థాయి నుంచి కూడా అక్రమ కేసులు పెడుతున్నారు, ఈరోజు కట్టడాలు కూల్చేస్తున్నారు అని చెప్పి నువ్వు మాట్లాడడం చూస్తుంటే దెయ్యాలు వేదాలు వలించినట్లుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హింసకు తావేవారు, ఆయన అహింసావాది. ఈరోజు ఎక్కడ కూడా ఈరోజు తప్పిదారి ఈ రాష్ట్రంలో మొన్న కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చుంటే ఈ రాష్ట్రం రావణ కాష్టం అయిండేది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబట్టి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయి. ఎక్కడ కూడా అరాచకాలు లేవు, ఎవరిపైన దౌర్జన్యాలు లేవు, ఎవరిపైన అక్రమ కేసులు లేవు. ఈరోజు ఆయన ఈవీఎం ధ్వంసం చేశారు. ఈవీఎం ధ్వంసం చేశారంటే అది చిన్న కేసు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రభుత్వాలను మార్చాలన్నా, నాయకులను మార్చాలన్నా వారికి ఉండే ఏకైక ఈ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదు. ఎవరైనా సరే మీ ప్రభుత్వంలో అరాచకాలు చేసిన వాళ్ళ మీద చట్టపరంగా చర్యలుంటాయి కానీ దౌర్జన్యంగా ఉండవు. నీ ప్రభుత్వం అధికారం వచ్చిన నెల రోజుల్లోనే ప్రజావేదికను కూల్చావు. ప్రజావేదికను కూల్చే అధికారాన్ని ఎవరిచ్చారు? ప్రజావేదిక అనేది ప్రభుత్వ నిధులతో ప్రజల కట్టినటువంటి ఈ యొక్క ప్రజల చేత ప్రజలు ఇచ్చినటువంటి డబ్బులతో కట్టినటువంటి ప్రజావేదికని, ప్రజాధనంతో కట్టినటువంటి ప్రజావేదికని నువ్వు కూల్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూల్స్తున్నా చెప్తావా? మీ పార్టీకి ఆఫీసులు పర్మిషన్ లేకుండా ప్రభుత్వ ఒక స్థలాల్లో నిర్మించారని చెప్పి కూల్చారే కానీ, అక్రమ కట్టడాలు కూల్చారే కానీ ప్రభుత్వ ఆస్తులను చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా ధ్వంసం చేయమని చెప్పలేదు, ఎక్కడ కూల్చమని చెప్పలేదు. ప్రజావేదికను కూల్చిన ఘనత నీకు ఆనాటి మీ వైసీపీ ప్రభుత్వానికి దక్కిందే కానీ సీట్ వచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం ఉండదు. ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు ఈరోజు వైసీపీ పాలనని, జగన్మోహన్ పరిపాలనని పెన్నానదిలో కలుపుతారని చూసాం. కానీ బంగాళాఖాతంలో కలిపారు. అలాంటి స్థితిలో ఈరోజు చరిత్రాత్మక నిర్ణయం. ఈరోజు పేద ప్రజలకు ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిర్ణయించింది. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్నికల్లో ఏ వాగ్దానం ఇచ్చిందో చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఈరోజు ఇసుకని ఇస్తామని చెప్పి ఈరోజు తెలియజేయడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా పేదలు ఇళ్ళు కట్టుకునే దానికి ఇది చాలా మంచి అవకాశం. పేదలు గతంలో ఇల్లు కట్టుకోవాలంటే ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలంటే 3,000 ఇచ్చి 5,000 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఈ ఇసుకను కూడా వాళ్ళు తీసుకోవాలంటే ఎంతో అష్ట కష్టాలు పడాల్సినటువంటి సమయం గతంలో ఉండేది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈరోజు ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి తమ విధానాన్ని ప్రకటించడం వల్ల పేద ప్రజలు ఇంటికి సహకార కళ ఫలిస్తుంది చెప్పి తెలియజేసుకుంటున్నా. అలాగే నిర్మాణ రంగ సంస్థ కూడా ముందుకు వెళ్తుంది. ఈ రాష్ట్రంలో అనేక కట్టడాల నిర్మాణాల గురించి దానికి కూడా ఈ ఉచిత ఇసుకని చెప్పి చాలా ఉపయోగకరమైనటువంటి నిర్ణయం. ఈ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా పేద ప్రజల కోసం, బలహీన వర్గాల కోసం, బడుగు వర్గాల కోసం, దళిత మైనారిటీ వర్గాల కోసం పనిచేస్తున్నాయి కానీ పెద్ద పెద్ద భూస్వాముల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది కాదని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అలాగే 5 సంతకాల్లో భాగంగా మొట్టమొదటి సంతకమే డిఎస్సి సంతకం పెట్టి 16,437 మంది ఈరోజు టీచర్స్కి ఈరోజు ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా నోటిఫికేషన్ కల్పించారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జాబ్ క్యాలెండర్ ప్రకటించారు కానీ ఎవరికి కూడా జాబ్ ఇవ్వలేదు. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం వచ్చేదానికి కూడా ముందుకు వస్తుంది. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట నిలబెట్టుకుని పనిచేసే ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో వచ్చింది. పేదల కోసం పనిచేసే ప్రభుత్వం రాష్ట్రానికి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి నిర్ణయం వల్ల ఈరోజు అమరావతి అద్భుత రాజధానిగా మారే అవకాశం పూర్తి కావాలన్నా, అమరావతి రాజధాని పూర్తి కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేస్తారు, చేసి తీరుతారు. ఈ అమరావతి రాజధాని అనేది ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే అద్భుతమైనటువంటి రాజధాని నుంచి సత్తా చంద్రబాబు నాయుడుకి మాత్రం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.